అండి, ఈరోజు చంద్రగ్రహణం పడతా ఉంది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆదివారం నైటు 9:30 నుంచి సోమవారం తెల్లారి 3:30 దాకైతే ఉందండి. చాలామందికి తెలియని విషయం అంటే మనం దర్భ యూజ్ చేస్తాం కదండి, కానీ ఆ దర్భ దేనివల్ల యూస్ అవుతుందో చాలామందికి తెలియదండి, అది ఎలా తయారైందని చెప్పేసి ఈరోజు నేను చెప్తాను చూడండి. మామూలుగా పాల సముద్రము రాక్షసులు దేవుళ్ళు చిలుకుతూ ఉంటారు కదండి. ఆ చిలికేటప్పుడు అమృతం బయట వస్తుంది కదండి. అప్పుడు దేవుని తాగుతూ ఉంటే రాక్షసులకి నకిలీ అమృతం ఇస్తారండి. అది కనిపెట్టిన రాహుకేతు ఏం చేస్తారంటే దేవుడు రూపంలో వచ్చి అమృతం తాగేస్తారండి. అది తెలుసుకున్న విష్ణు భగవాను అందరూ భయపడతా ఉంటారు, ఎలా ఇప్పుడు వీళ్ళు తాగారు కదా, వీళ్ళు ప్రభావం మనుషుల మీద పడుతుంది, అదే ఇలాగ విశ్వం మీద పడుతుంది కదా అని చెప్పేసి. ఇంకప్పుడు విష్ణు భగవాన్ వచ్చి దాని రూపంలో దర్భను పుట్టించాడండి. ఎందుకంటే ఈ దర్భ ఎవరి దగ్గర ఉంటుందో ఆ రాకు ప్రభావం వాళ్ళ మీద చూపిదని చెప్పేసి. అందుకనండి ఈ దర్భను మనము ఇలాగ గ్రహణం పెట్టేటప్పుడు బియ్యంలో కానీ, ఉప్పుల్లో కానీ, పప్పుల్లో కానీ, ఇంకా గర్భవతుల దగ్గర పెట్టుకుంటారండి. ఎందుకంటే వాళ్ళ ప్రభావం వాళ్ళ మీదకి చీపిదని చెప్పేసి. ఇప్పుడు ఈ దర్భను ఎలా వాడాలో ఈరోజు చూపిస్తాను, చూస్తారండి. ఫస్ట్ ఈ దర్భను చూసారు కదండి, ఇదే దర్భ అండి. చూడండి బాగా, ఇది దర్భ అండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో నేను చెప్తాను చూడండి
కదండి. ఇలా ఫ్రిడ్జ్ మీద ఒకటి పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల అంటే మనకు ఫ్రిడ్జ్లో ఆహారం అంతా చెడుగా ఉంటుందండి.
బియ్యం డబ్బాలు కూడా దర్భ ఇలా వేసేయండి. మిరప డబ్బా మీద అండి, ఇదైతే పప్పు డబ్బా పైన, ఇదైతే మసాలా డబ్బా పైన, ఇదైతే ఉప్పు పైన అండి. ఇలా అన్నింటిని పెట్టుకోవాలండి. వాటర్ can మీద కూడా పెట్టుకోవాలండి.
అయితే బీరో మీద కూడా పెట్టుకోవాలండి. ఎందుకంటే మన బీరోల డబ్బులు అంతా పెట్టుకుంటాం కాబట్టి దాని మీద కూడా పెట్టేవాలండి.
ఇలాంటి వస్తువులు పెట్టుకున్నారు కదండి. ఇదైతే మాత్రం మీకు యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మేము మంచిగా అమ్మాయి మంచి ఒక వీడియోతో మళ్ళీ వస్తాను.